ఉన్నాను, నా హృదయం అంతా కూడా వేదన కలిగి ఉందయ్యా, నా హృదయం అంతా కూడా శోధన గురై ఉంది, నా ప్రతి పరిస్థితి కూడా నువ్వు అనుకూలపరచు ప్రభువా, నేను కనపరచాలనుకుంటా కానీ కనపరచలేకపోతున్నాను ప్రభు అని చెప్పేసి నువ్వు ఒక్కసారి నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆయన ఈ దినాన్నిస్తున్న బలమైన వాగ్దానం ఒకటే, ఆయన నీ కనులను ఏం చేయబోతున్నాడండి? ఆయన నీ కనులను ప్రకాశింప చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీ కనులను ఏం చేయబోతున్నాడండి? ప్రకాశింప చేయబోతున్నాడు. ప్రజలందరూ కూడా నీకు దగ్గరకు వస్తున్న ప్రతి దాన్ని వాళ్ళు తిరగొట్టేస్తున్నారేమో. నీకు మేలు దగ్గరగా ఉంటే ప్రజలు కొన్నిసార్లు నీ ప్రతి పరిస్థితిని కూడా వ్యతిరేక దిశలో తీసుకెళ్ళిపోతున్నారేమో. అయితే నువ్వు ఎప్పుడైతే బిగ్గరగా మహిమపరచాలని ఉద్దేశం కలిగి ఉంటావో ఆ దినాన్ని దేవాది దేవుడు అంటున్నాడు కదా, నీ కన్నులను ప్రకాశవంతంగా నేను చేయబోతున్నాను, మలచబోతున్నాను. కొన్నిసార్లు మన ముందే ఉంటాయి కానీ దాన్ని మనం అందుకోలేకపోతుంటాం. అవునండి, మన ముందే కొన్ని క్రియలు కొన్ని పనులు మన ముందునే ఉంటూ ఉంటాయి. ఆ పని చేద్దాం అనేసరికి అపవాదుడు వచ్చి ఏదో రకంగా ఏం చేస్తుంటాడు? ఆటంకపరిచేస్తూ ఉంటాడు. అపవాది వచ్చి నువ్వు పొందుకోపోతున్న ఆశీర్వాదాన్ని ఒక్కసారిగా పక్కన నెట్టివేసేస్తూ ఉంటాడు. దేవుని సన్నిధానంలోనికి 99 రోజులు చేస్తున్న ప్రార్థన బట్టి 100వ దినాన్ని దేవాది దేవుడు ఆయన అభిషేకం, ఆయన మహిమను, ఆయన వాగ్దానాన్ని ఎలాగ ఇచ్చేసరికి, ఇన్ని రోజులు ప్రార్థన చేశాను, ఈ రోజు ప్రార్థన చేస్తే దేవుడు ఇచ్చేస్తాడా అని మన హృదయంలో ఏం కలుగుతుంటది? సందేహం కలుగుతూ ఉంటుంది. అవునండి, మన హృదయంలో అనేకమైన ఆలోచనలు పుట్టుకొచ్చేస్తూ ఉంటాయి. మన హృదయంలో లేనిపోయిన తలంపులన్నీ కూడా పుట్టుకొచ్చేస్తూ ఉంటాయి. అయితే ప్రతి దినము కూడా ఆయన ఘనపరిచేవారుగానే ఉండగలగాలి, ఆయన మహిమపరిచేవారుగా ఉండగలగాలి. ఎందుకొరకంటే దేవాది దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము కూడా సాధ్యమే. నువ్వు ఆయన మహిమపరచిన కొరకే నువ్వు వెదురు పాటు కలిగి ఉంటే నీ కనులు అధికమైన ప్రకాశవంతంగా మార్చబోతున్నాడు.
ప్రకాశవంతముగా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే మొదటి సమూయేలు రాసిన గ్రంథము, మొదటి సమూయేలు రాసిన గ్రంథము 14వ అధ్యాయము, మొదటి సమూయేలు రాసిన గ్రంథము 14వ అధ్యాయము, 14వ అధ్యాయము 30 వచనం, 29వ వచనం చదువుకుందాం.
అందుకు యోనాతాను, అందుచేత నా తండ్రి జనులను కష్టపెట్టిన వాడాయెను.
అందుకు యోనాతాను, అందుచేత నా తండ్రి కష్టపెట్టువాడైను, నేను ఈ తేనె కొంచెం పుచ్చుకొనిన మాత్రమున నా కనులు ఎంత ప్రకాశించుచున్నాయో చూడుడి.
నేను ఈ తేనె కొంచెము పుంజుకున్న మాత్రమున నా కన్నులు ఎంత ప్రకాశించుచున్నవో చూడుడి. జనులు తాము చిక్కుకొనిన తమ శత్రువుల దోపుళ్ళ వలన బావుగా భోజనము చేసిన యెడల వారు ఫిలిష్తీయులను మరీ అధికముగా హతము చేసినందుకును.
జనులు తాము చిక్కుకొనిన తమ శత్రువుల దోపుల వలన బాగుగా భోజనము చేసిన యెడల వారు ఫిలిష్తీయులను మరీ అధికముగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సౌలును దేవాది దేవుడు అభిషేకించి మురికి జీవితంలో జీవిస్తున్న సౌలును ఇజ్రాయేల్ ప్రజలకు నాయకుడిగా, ఇజ్రాయేల్ ప్రజలకు రాజుగా, ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా సంరక్షించడం కొరకే మురికి జీవితంలో జీవిస్తున్న సౌలును తీసుకువెళ్ళి పీఠాధిపతి ఏం చేశారండి? అధిష్ఠించారు. రాజు యొక్క స్థానంలోకి వచ్చేసరికి సౌలు ప్రతిరోజు కూడా దేవుని మహిమపరిచేవాడిగా ఉన్నాడు. ప్రతిరోజు కూడా దేవుని ఘనపరిచేవాడిగా ఉన్నాడు. ప్రార్థన చేస్తున్న ప్రతిసారి కూడా అనేకమైన కార్యాలు చూస్తూ ఉన్నాడు, అనేకమైన సూచకమైన క్రియలు చూస్తూ ఉన్నాడు. అయితే ఎప్పుడైతే ధనము సమృద్ధిగా సమకూర్చబడిందో, ఎప్పుడైతే అర్హత ఎవరు కూడా కొట్టివేయలేరని చెప్పేసి తన హృదయంలోనికి గర్వం అనేది చోటు చేసుకుని వచ్చిందో, దేవునికి మహిమ నుంచి ఏమైపోతానండి? పక్కకు నెట్టివేయబడుతున్నాడు. కానీ సౌలుకి ఇస్తున్న బలమైన వాగ్దానాన్ని మాత్రము సౌలు గమనించుకోలేకపోతూ ఉన్నాడు. సౌలు, నా మహిమ నీ చుట్టూ ఉంది, నా ప్రభావం నీ చుట్టూ ఉంది, నా వాగ్దానం నీ చుట్టూ ఉంది, నిన్ను ఎవరు కూడా నెట్టి వెళ్ళిన పరిస్థితిగా అధికమైన మహిమ చేత నింపబోతున్నాను అంటే తన హృదయం దేవుని యొక్క వాగ్దానానికి అనుకూలంగా లేదు. ఫిలిస్తీ దేశం మీద యుద్ధానికి సిద్ధపడి పడిపోతున్నారు. ఫిలిస్తీ దేశం మీదకి యుద్ధానికి రెడీ అయిపోతున్నారు. కానీ దేవుని యొక్క వాగ్దానమును ఏం చేయట్లేదని నేనా
స్వతంత్రించుకోలేదు.
సరిగ్గా దాన్ని గమనించుకోవట్లే. సౌలు చుట్టూ దేవుని యొక్క మందసం ఉందని చెప్పి శత్రువు దేశపు రాజు గమనించేసి ఆ దేశంలో ఉన్న కంసాలి వాళ్ళని ఏం చేశారండి? దొంగలించి తీసుకెళ్ళిపోయారు. ఎందుకొరకంటే రేపు ఉదయాన్నే యుద్ధానికి సిద్ధపడవుతున్నారు కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఏం చేసేయాలి? శత్రువు దొంగిలించాలి. సైన్యానికి కావలసిన ఆ యొక్క ఖడ్గాలు, ఈటెలు, డాళ్ళు ఇవన్నీ కూడా సాన పెట్టే వాళ్ళందరినీ కూడా శత్రువు రాజులు ఏం చేశారని దొంగిలించి వాళ్ళ దేశంలో తీసుకెళ్ళిపోయారు. కత్తి పదునుగా లేకపోతే శత్రువుల యొక్క శిరస్సును ఏ రకంగా ఖండించగలరు? ఖడ్గము అధికంగా అది షార్ప్గా లేకపోతే శత్రువులు ఏమాత్రం చంపగలరు? మొద్దు బారిపోయిన ఆ ఖడ్గాలు చేత పట్టుకొని ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా కలవరపడుతూ ఉన్నారు. మొద్దు బారిపోయిన పరిస్థితిని బట్టి ప్రజలందరూ కూడా కలవరపడిపోతున్నారు. ఎందుకంటే మా కత్తులకు సాన లేదు, మా యొక్క చేతుల్లో ఉన్న ఈ డాలుకు సరైన విధానం లేదు. మొద్దు బారిపోయిన ఖడ్గంతో ఒకవేళ మేము యుద్ధానికి వెళితే శత్రువుల యొక్క చేతుల్లోని మాకు అపజయమే కలుగుతుంది. శత్రువులు మా శిరస్సులు ఖండిస్తారు, మా జీవితాలు మా కుటుంబాలన్నీ కూడా వీధి పాలైపోతాయి. ఎందుకు పనికిరాము, కుంటి వాళ్ళు అయిపోతాము, గుడ్డి వాళ్ళు అయిపోతాము, మా నాలుకలు చీరేస్తారని చెప్పేసి ఇజ్రాయేల్ ప్రజల యొక్క సైన్యం అందు కూడా వణుకుతూ ఉంది.
ఎంత కాలము పదును లేని ఖడ్గంతో నువ్వు యుద్ధం చేస్తావు? ఎంతమంది శిరస్సులను ఖండించగలవు? పదును లేని ప్రార్థనతోటి నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసినా ఆ ప్రార్థనలో వైఫల్యమే. పదును లేని పరిస్థితుల్లో నువ్వు జీవిస్తున్నావేమో, పదును లేని స్థితిలో నువ్వు ఉంటున్నావేమో, పదును లేని వాగ్దానం నువ్వు పట్టుకుంటున్నావేమో, పదును లేని అభిషేకం నువ్వు పట్టుకుంటున్నావేమో. ఒక్కసారి ఆలోచించండి. సౌలు వెంట దేవుని కృప ఉంటున్నప్పుడు కూడా తన ఖడ్గానికి పదును పెట్టుకోలేకపోయాడు. సౌలు వెంట దేవుని యొక్క వాగ్దానాలు వెంబడి వాగ్దానాలు వస్తున్నప్పటికీ సైన్యానికి సరైన పదును పెట్టలేకపోయాడు. ఇది నాని నీ కుటుంబాన్ని సరిగ్గా నడిపించుకోలేకపోతున్నావు అంటే నీ ఆత్మీయమైన ఎదుగుదలలో సరైన పదును లేదేమో, నీ కుటుంబ పరిస్థితుల్లో సరైన పదును లేదేమో, కుటుంబ కలహాల చేత కొన్నిసార్లు దేవునికి వాగ్దానానికి దూరం అయిపోతున్నామేమో. దానికి కారణం ఏంటి తెలుసా? ఆయన ఇస్తున్న ఖడ్గానికి సరైన పదును పెట్టలేకపోతున్నావు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎప్పుడైతే శత్రువులందరూ కూడా వచ్చి ఈ కంశాల వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళిపోయి వాళ్ళ రాజ్యంలో పెట్టేసుకుంటే సౌలుకి భయం వేస్తుంది, సైన్యానికి భయం వేస్తుంది. ఖడ్గాలకి ఏమి లేవండి, పదును లేదు. ఖడ్గానికి సరైన షార్ప్నెస్ లేదు. రెండంచుల ఖడ్గంగానే ఉండాలి. ఆ రెండంచుల ఖడ్గంలో ఒక వైపు కూడా నువ్వు షార్ప్గా లేని పరిస్థితుల్లో దేవుని యొక్క మహిమను ఎలా పొందుకోగలవు? నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నీ జీవితంలో ఎలా కార్యాలు జరిగించబడుతూ ఉంటాయి? నువ్వు స్థాన పడుతూనే ఉండాలి దేవుని సన్నిధానంలో. ఆయన వాగ్దానాలు వెంబడి వాగ్దానాలు అన్నీ కూడా నీ కళ్ళ ముందు తీసుకొస్తున్నప్పుడు పదును లేని పరిస్థితుల్లో ఆ వాగ్దాన్ని పట్టుకోవడానికి నీకు వెనుక పడుతూ ఉంటుంది. నీ ఆత్మీయమైన జీవితంలో సరైన పదును లేని పక్షాన ఆయన అభిషేకం నీ దగ్గరికి వస్తున్నప్పటికీ అభిషేకం పొందుకోవాలంటే భయం వేస్తూ ఉంటుంది. సమాధాన పక్షంలో 99 రోజులు చేసిన ప్రార్థన బట్టి 100వ రోజున ప్రార్థన చేయాలంటే నీలో నిరుత్సాహం వస్తూ ఉంటుంది. నిరుత్సాహం బట్టి కాదు దేవుని సన్నిధానంలో పొందుకోవాల్సిన క్రియలు. బలమైన బలమైన రోషం కలిగిన వ్యక్తులుగా, పౌరుషం కలిగిన వ్యక్తులుగా, నా దేవుడు గొప్ప దేవుడు, ఆయన చిత్తంలో ప్రతి ఒక్కటి కూడా నా జీవితం నెరవేర్చబడుతుందని చెప్పేసి నిరీక్షణ కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నీ ఖడ్గానికి పదును లేకపోయినా నిరీక్షణ అనే మాటను పట్టుకోగలిగితే చాలు. ఈ రోజు కాదు, దేవుని చిత్తంలో ఉన్న ఆ దినము నీ మెడలు కూడా కార్లు విరగొట్టబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మహిమపరిచేవారిగా ఉండాలి. ఎప్పుడైతే సౌలు వీటినన్నిటి కూడా చూచి భయపడిపోతూ ఉన్నాడో, కానీ రోషం కలిగిన వ్యక్తి, ఆ సౌలు కుటుంబం నుంచే ఒక రోషం కలిగిన వ్యక్తి పైకి లేపబడ్డాడు.
రోషము కలిగిన వ్యక్తి, యవన కాలంలో ఆయన క్రియలు చూస్తున్న వ్యక్తి, తన తండ్రి జీవితంలో పొందుకున్న ప్రతి మహిమను కూడా చూస్తున్న వ్యక్తి, వింటున్న వాడే కాదు కానీ చూస్తున్న వ్యక్తి, అతను తన జీవితంలో కూడా అనుభవిస్తున్న వ్యక్తి. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో లోతైన పరిస్థితుల్లోనికి వెళ్తావో నువ్వు కూడా చూస్తున్న వ్యక్తివే. అవునండి, నువ్వు లోతైన పరిస్థితుల్లోనికి వెళ్ళలేకపోతున్నావు, చాలాసార్లు లోతైన స్థితుల్లోనికి వెళ్ళలేకపోతున్నావు. ఆయన మహిమపరచాలంటే నీకు సిగ్గు వేస్తుంది. ఒకవేళ బిగ్గరగా మహిమపరిస్తే నా సమస్యలు పక్కవారు వినేస్తారు అనుకుంటాం. కానీ ఒక విషయం చెప్పనా, దేవుని మందిరంలో నువ్వు ఉచ్చరిస్తున్న ప్రతి మాట కూడా ఎవరి చెవులకి వెళ్ళవు, కానీ నా దేవాది దేవుని చెవులకి వెళ్తుంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. నీ సమస్యలు నీ పక్క వాడికి తెలిసిపోతాయని చెప్పేసి కొన్నిసార్లు హృదయంలో ఓ వేదన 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 గురైపోతున్నావు. కొన్నిసార్లు నీ హృదయంలో తెలియని బాధ నువ్వు పెట్టేసుకుంటున్నావు, కానీ ఆయన ఆరాధించే క్రమంలో నువ్వు ఆయనతో మాట్లాడలేకపోతున్నావు. ఇంకా ప్రజలకు భయపడుతున్నావు నువ్వు. మీరు బాగా గమనించలేదు, ఆరాధన క్రమంలో చేస్తున్న ప్రతి ప్రార్థన ఎవరి చెవులకి కూడా వెళ్ళవండి అవి. నేను రూఢిగా చెప్పగలను ఆ విషయాన్ని, నేను రూఢిగా చెప్పగలను. ఎవరు ఏ రకంగా ప్రార్థన చేస్తున్నారో పక్క వాళ్ళు అడిగినా సరే సరిగ్గా చెప్పలేరు. ఎందుకు తెలుసా? ఆ ప్రార్థన దేవునికి సన్నిధానం మాత్రం వెళ్ళాలి, పక్క చెవిలో కాదు. ఏ శ్రద్ధ వేచావు. హల్లెలూయా. అవునండి, సిగ్గుపడద్దు దేవుని సన్నిధానంలో. ఎటు పరిస్థితుల్లో కూడా సిగ్గుపడద్దు. దేవుని సన్నిధానంలో ఆయన ఇస్తున్న వాగ్దానం బట్టి స్టాండర్డ్గా ఉండండి. ఆయన ఇస్తున్న వాగ్దానం బట్టి నా దేవుడు గొప్ప దేవుడు, నా జీవితంలో ప్రతి క్రియను కూడా జరిగించబోతున్నాడని చెప్పి విశ్వాసం కలిగి ఉండండి. యోనాతాను వలె యోనాతాను తన తండ్రి చేస్తున్న క్రియను చూస్తున్నాడు. ఎందుకొరకంటే ఓ దేవాది దేవునికి బలమైన వాగ్దానం సౌలు మీద ఉన్నప్పటికీ అతను భయపడుతూ ఉన్నాడు. సైన్యం చేతుల్లో ఖడ్గం లేదు, కానీ నీ చేతిలో ఖడ్గం ఉంది కదా, నీ చేతిలో ప్రార్థన ఖడ్గం ఉంది కదా, ఆ ఖడ్గాన్ని ఎందుకు ఉపయోగించలేకపోతున్నావు అని చెప్పి చిన్న లాజిక్ని పట్టుకున్నాడండి యోనాతాను. ఆ ఖడ్గమును పట్టుకొని ఒక్కడిగా వెళ్ళి శత్రువుల యొక్క హృదయంలో వణుకు పుట్టించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కడైనా యోనాతాను తన తండ్రి నిద్రిస్తున్న క్రమంలో తన చేతిలో ఉన్న ఆ ఆయుధాన్ని పట్టుకొని ఒక్కడిగా శత్రువుల యొక్క రాజ్యంలోనికి వెళ్ళి శత్రువుల యొక్క హృదయంలోనికి వణుకు పుట్టించగల కారణం ఏంటంటే ఖడ్గంలో కాదు ఉన్నది, నా దేవాది దేవుడు నా వెనకలు ఏం చేస్తున్నాడు? నడుచుకుంటూ వస్తున్నాడు.
నా దేవాది దేవుడు సమస్తము కూడా ఆయన చక్కబెడుతూ ఉన్నాడు. నా దేవాది దేవుడు నా ప్రతి పరిస్థితిని కూడా ఆయన అనుకూలపరుస్తూ ఉన్నాడని చెప్పి యోనాతాను ఒంటరి వాడిగా వెళ్ళి శత్రువుల హృదయంలోనికి వణుకు పుట్టిస్తూ ఉన్నాడు. అవునండి, ఈరోజు అపవాది ఏదో చుట్టాలలాగా ఏం చేస్తాడు? తిన్నంగా ఇంట్లోకి వచ్చేసి డబుల్ కాట్ ఉంటే డబుల్ కాట్ మీద కూర్చుంటున్నాడు అపవాది. అవునా? కుర్చీ ఉంటే కుర్చీలో కూర్చున్నాడు అపవాది. ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తూ ఉన్నాడు. నీలో మహిమ ఉంటే వాడు వణుకు పుట్టాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఆయన వాగ్దానం చేత నిరీక్షణ కలిగి ఉంటే శత్రువు నీ దగ్గరికి రావడానికి వణుకు పుట్టాలి. ఒక దినాన్ని బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తాను. యవనస్తులు ఏడుగురు కలిసి దయ్యం పట్టిన వారి ఇంటిలోనికి జస్ట్ ఇలా అడుగు పెడుతూ ఉంటే ఆ దయ్యం అంట ఏం చేస్తుంది? వణుకుతుందంట. ఓ ఎవరు మీరు? నేను దేవాది దేవుని చూశాను కదా, ఆ యేసును చూశాను. ఆ యేసు యెరికో పట్టణంలోనే ఉంటే మాకు వణుకు పుడుతుంది. ఆయన వస్తున్నాడనేసరికి మేము గలిలయ ప్రాంతానికి వెళ్ళిపోతున్నాం కదా. అయితే యేసు మళ్ళీ గలిలయకు వస్తూ ఉంటే మేము మరొక ప్రాంతంలోనికి వెళ్ళిపోతున్నాము. అయితే శత్రువులందరూ కూడా కలిసి ఆ యేసుని చంపేశారు. మాకు మనశ్శాంతి కలుగుతుంది. అయితే ఆయనలోని అభిషేకము పేతురులోనికి వస్తుంది, పేతురులోని అభిషేకము పౌలులోనికి వస్తుంది. ఇలాగ సేవకులందరూ కూడా అభిషక్తులందరూ కూడా వస్తున్న క్రమంలో మాకు వణుకు పుడుతుంది కదా. అయితే యేసు చనిపోయాడు, అపోస్తులు చనిపోయారు, పౌలు చనిపోయాడు. అయితే ఈ రోజు నా దగ్గరికి వస్తున్న మీరు ఎవరు? దేవుని అభిషేకమే అపోస్తుల్లోనికి వస్తుంది, అపోస్తుల అభిషేకమే సంఘం మీదకి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అపవాదికి వణుకు పుడుతుంది, శత్రువు హృదయంలో వణుకు పుడుతుంది. అపవాది ఒకవేళ నీ జీవితాన్ని గలిబిలి చేయాలనుకుంటే, నీ కుటుంబ పరిస్థితిని అంతా కూడా వీధి పాలు చేయాలనుకుంటే, నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు కానీ బలమైన స్థిరత్వంగా ఆయన నాటుకుపోయి ఉంటే అపవాది రావాలంటే వాడికి వణుకు పుడుతుంది. కానీ ఇష్టానుసారంగా మన జీవితాలు ఏమైపోతుందండి? నలిగిపోతూ ఉన్నాయి. కుటుంబ పరిస్థితులు నలిగిపోతూ ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు నలిగిపోతూ ఉన్నాయి. నువ్వు సరైన బోధన కలిగి లేకపోవడం వల్లే నీ ప్రతి పరిస్థితి కూడా వ్యతిరేకంగా మలచిపడిపోతుంది. కానీ యోనాతాను రోషము కలిగి తన చేతిలో ఉన్న ఆయుధాన్ని పట్టుకొని ఎప్పుడైతే ఆయన మహిమ చేత నింపబడ్డాడో, ఆయన ప్రభావం చేత నింపబడ్డాడో, ఆయన వాగ్దానం చేత నింపబడ్డాడో, యోనాతాను ఒంటరి వాడుగా శత్రువుల యొక్క దేశంలో అడుగుపెట్టి వాళ్ళ హృదయాన్ని వణికించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఓ సంగమా, నువ్వు స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. దేవుని సన్నిధానంలో స్థిరమైన ఆలోచన కలిగి ఉండాలి. ప్రతి క్షణం కూడా అభిషేకం చేత నువ్వు నింపబడుతూనే ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
సంఘమంతా కలిసి ఏక ఆత్మ కలిగి ఉండాలి. సంఘం ఎప్పుడైతే ఏక ఆత్మ అభిషేకం చేత నింపబడుతుందో శత్రువులు రావడానికి వణుకు పుడుతుందండి. అనేకమైన ఆటంకమైన పరిస్థితులు ఉన్నాయి ఈ స్థలంలో. అనేకమైన ఆటంకమైన స్థితులు చూశారు సేవకులు, సేవకురాలు. సంఘము ఎప్పుడైతే ఐక్యత కలిగి ఉంటుందో, సంఘం ఎప్పుడైతే ఏక ఆత్మ, ఏక విజన్, ఏక దర్శనం చూస్తూ ఉంటారో ఆ దర్శనం నెరవేర్పుని సంఘం ఖచ్చితంగా చూస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఓ ప్రతిరోజు కూడా నీ సమస్యలు బట్టి ప్రార్థన చేయడం కాదు, అయ్యా నీ సంఘం యొక్క దర్శనం నాకు కావాలి, నీ ప్రభావం కలిగిన దర్శనం నాకు కావాలి. ఓ ఎందుకొరకైతే మమ్మల్ని రక్షించుకున్నావో, ఎందుకొరకైతే మమ్మల్ని బలపరుచుకున్నావో, ఎందుకొరకైతే వాగ్దానమైన దేశంలోనికి మమ్మల్ని నడిపించబోతున్నావో ఆ దర్శనం కావాలి ప్రభువుని ప్రార్థన చేయాలి. చేయగలుగుతున్నావా ప్రార్థన? ఆ రకంగా నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? ఆ రకంగా దేవాది దేవుని కనపరచగలుగుతున్నావా అంటే లేదు. ఆయన దర్శనం చూడలేకపోతున్నాం, ఆయన వెలుగును చూడలేకపోతున్నాం. ఒక దినాన్ని మేము రాత్రికాల సమయంలో మేము కొంచెం సుదీర్ఘమైన ప్రయాణం చేసి ఇంటికి వచ్చేసామండి. ఇంట్లో పడుకొని ఉన్నాం. పడుకొని ఉంటే సరిగ్గా 12:30 ఎంత అయింది. పడుకొని ఉన్నాము. మా ఇంటి తలుపులు నాక్ చేస్తున్నాయి. ఇలాగ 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 చప్పుళ్ళు వస్తున్నాయి. ఏంట్రా ఈ సమయంలో ఎవర్రా బాబు తలుపులు కొడుతున్నారు అనుకుంటే చుట్టాలు, మన చుట్టాలే, ఎప్పుడు మన చుట్టాలే ఉంటుంటారు అందరూ. ఏంటి ఇలా నాక్ చేస్తున్నాయని చెప్పేసి అనుకుంటే షారును మా మిస్సెస్ వెనకాల ఉన్నారు. ఆవిడ పాపం అలసిపోయి ఉన్నారు. పడుకొని ఉంటే సర్లే అని చెప్పేసి ఆ ఏసీ లైట్ ఆన్ చేశాను. ఏసీ లైట్ ఆన్ చేసి కాసేపు అలా నిద్రలోకి వెళ్తాను, మళ్ళీ నాక్ అవుతుంది. ఈసారి బిగ్గరగా వస్తుంది. అమ్మో ఇలా ఎవరు పెద్ద చుట్టాలా ఉన్నారా అనిపించింది నాకు. పెద్ద బంధువులే ఎప్పటికప్పుడు వస్తుంటారు మన దగ్గర. అలాగే నాక్ చేస్తానని చెప్పేసి లైట్ వేస్తే షారున్ మెలకు పడింది. ఏంటి ఇప్పుడు లైట్ వేసారంటే ఏం లేదమ్మా చుట్టాలు వచ్చారు నువ్వు పడుకో, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అనేసి అంటే షారున్ పడుకుని పోయింది. లైట్ వేసిన తర్వాత ఇంకా చప్పుడు చేస్తుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే డోర్ ఎదురుగా ఉండే ప్రార్థన చేస్తున్నాను. అన్య భాషలతో ఆయన మహిమపరుస్తున్నప్పుడు, అన్య భాషలతో ఆయన కనపరుస్తున్నప్పుడు, అన్య భాషలో ఉచ్చరింప సఖ్యని విధముగా బలమైన అభిషేకం కలిగిన పరిస్థితుల్లో ప్రార్థన చేస్తూ ఉంటే నాలో ఉన్న ప్రభావము అవతల గదుల్లో ఉన్న నా చెల్లి కూడా ఏం చేస్తుందండి, అదే ప్రభావం కలిగి ప్రార్థన చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడూ కూడా కుటుంబంలో ఉన్నాము అంటే ఒకే ఆత్మ పని చేయగలగాలి. ఆ చప్పుడు నాకు వినిపిస్తుంది కానీ ఇంకెవరికి వినిపించట్లే. అటువైపు గదిలో ఉన్న నా చెల్లెలు కూడా ఆ చప్పుడు వినిపిస్తుంది కానీ ఆ గదిలో ఉన్న నా తల్లిదండ్రులు వినిపించట్లే. ఎందుకొరకంటే బలహీనపరచాలని, మమ్మల్ని వణికించాలని, మా శరీరాలు బలహీన చేయాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే అటువైపు గదిలో ఉన్న నా చెల్లెలు ప్రార్థన చేస్తుంది, ఇటువైపు నేను కూడా ఏం చేస్తున్నాను? ప్రార్థన చేస్తున్నాను. ఎప్పుడైతే అభిషేకం చేత మేము అన్య భాషలతో మాట్లాడుతూ అన్య భాషలతో ఆయన మహిమపరుస్తున్నప్పుడు ప్రార్థనలు ఏమైపోయాయండి? బలాన్ని చేకూర్చున్నాయి. అర్థమైందండి? ప్రార్థన ఏమైపోయినప్పుడు బలాన్ని చేకూర్చుకున్నాయి. ఎప్పుడైతే అటువైపు నా చెల్లి ప్రార్థన చేస్తుంది, ఇటువైపు నేను ప్రార్థన చేస్తానో దానికి వణుకు పుట్టి ఏం చేసింది తెలుసా? మా ఇంటి తలుపులు భల్లుని బాధేసి పారిపోయిందండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
లోపల రావడానికి దానికి అర్హత లేదు. లోపలికి రావాలంటే దానికి వణుకు పుట్టుతుంది. లోపలికి రావాలంటే అక్కడ ఆయన ప్రభావం ఉంది కాబట్టి అది బయట నుండి అలజడి రేపడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ ప్రార్థన మాత్రం ఆగలేదు. హల్లెలూయా, హల్లెలూయా. యోనాతాను ఒంటరి వాడిగా వెళ్ళిపోయాడు, కానీ భయం పుట్టలేదు అతనికి. శత్రువు హృదయంలో భయం పుట్టింది. యోనాతాను ఒంటరి వాడిగా వెళ్ళిపోయాడు, శత్రువు హృదయంలో వణుకు పుట్టింది. ఎప్పుడైతే విజయం చేత తన స్వదేశానికి వచ్చాడో తన తండ్రికి ఏం కలిగింది? కుళ్ళి కుతంత్రం పుట్టింది. ఈ దినాన్ని సౌలు అనుకుంటున్నాడు, నేను కదా రాజుని, నేను కదా శత్రువుల హృదయంలో వణుకు పుట్టించాలి, నేను కదా శత్రువులు సంహరించాలి, నా కుమారుడైన యోనాతాను వెళ్ళి అతడు ఘనమును పొందుకోవడం ఏంటి, అతడు ఐశ్వర్యం పొందుకోవడం ఏంటి అని చెప్పి ఆయన ఆ దినాన్ని ఒక నిబంధన ప్రకటన చేశాడంట. ఆ నిబంధన ఏంటంటే మొదటి సమూయేలు రాసిన గ్రంథము, మొదటి సమూయేలు రాసిన గ్రంథము 14 అధ్యాయము 24 వచనం చదువుకుందాం.
నేను నా శత్రువుల మీద పగ తీర్చుకొనక మునుపు,
నేను నా శత్రువుల మీద పగ తీర్చుకొనక మునుపు,
సాయంత్రము కాక మునుపు భోజనము చేయువాడు శపించబడును అని సౌలు జనుల చేత ప్రమాణము చేయించెను.
సాయంత్రము కాక మునుపు భోజనము చేయువాడు శపించబడునని సౌలు జనుల చేత ప్రమాణం చేయించెను.
అందువలన జనులు ఏమియో తినకుండిరి.
అందువలన జనులు ఏమియు తినకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సౌలు తండ్రి ఓ బలమైన శాపాన్ని సంఘం మీద అనగా ఆ యొక్క సైన్యం మీద విధిస్తున్నాడంట. ఏ యొక్క శత్రువులు అయితే సంహరించే ఉద్దేశం కలిగి ఉన్నామో ఆ శత్రువులు సంహరించేంత వరకు కూడా ఏ ఒక్కరు కూడా నీటిని కూడా ముట్టుకోవడానికి వీలేదన్నాడు, భోజనం తినడానికి వీలేదంటున్నాడు. ప్రతి ఒక్కరు కూడా మీరు అలసిపోయినా పర్లేదు, చనిపోయినా పర్లేదు, కానీ ఏ ఒక్కరు కూడా ఏ వస్తువుని పట్టుకోవడానికి వీల్లేదు. ఒకవేళ కానీ నా ఆజ్ఞని కానీ మీరు అతి మీరితే, నా మాటను కానీ మీరు తిరస్కరిస్తే మీ శిరస్సును ఖండిస్తాను, మిమ్మల్ని నేను చంపేస్తాను, శత్రు చేతులు చనిపోవడం కాదు కానీ నా చేతులు మిమ్మల్ని చంపేస్తానని చెప్పి సైన్యాన్ని చెప్తున్నాడండి సౌలు. ఇదండి రాజుకున్న అలవాటు. రాజు సంఘాన్ని నడిపించగలగాలి, రాజు సైన్యాన్ని నడిపించుకోగలగాలి. సైన్యము పశువులను కనుక వాళ్ళకి కావాల్సిన సమస్తాన్ని కూడా సమకూర్చుకోగలగాలి. కానీ రాజు ఏం చేస్తున్నాడు? నా మాటని ఎవరైనా తిరస్కరిస్తే మిమ్మల్ని ఏం చేస్తాను? శపిస్తాను. మీ కుటుంబాలన్నీ కూడా వీధి పాలు చేసేస్తాను, మీ కుటుంబాలన్నీ కూడా రోడ్డు పాలు చేసేస్తాను, మీ శిరస్సులను ఖండించేస్తానని చెప్పేసి ఆ యొక్క సైన్యాన్ని కూడా ఆయన రూఢిగా కరఖండగా మాట చెప్తున్నప్పుడు వీళ్ళు ఏమంటున్నారు? అలసిపోతూ ఉన్నారు. మేము ఆ యుద్ధంలో విజయం పొందుకోగలగాలని చెప్పి యుద్ధంలో వాళ్ళు అలసిపోయి అలసిపోయి వేసరిపోయి అడవి గుండా వెళుతూ ఉంటే, అడవి మార్గం ప్రయాణం కొనసాగుతూ ఉంటే దేవాది దేవుడు ఆ స్థలములోనే తేనెల పాలు సరస్సును చూపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ ఎదురున్న బహుమానాన్ని పట్టుకోవాలనుకుంటే నీ హృదయంలో భయం పడుతుంది. ఎందుకంటే ఎవరో మానవుడు చెప్పిన మాట ప్రకారం చూసి నీ హృదయంలో భయం వేస్తుంది. దాహం వేస్తుందంటే అక్కడ జల ప్రయాణాన్ని దేవదేవుడు ఏర్పాటు చేయలేదు. కానీ ఆకలి దప్పిక చేత సైన్యం అల్లాడిపోతూ ఉంటే, సంఘం అల్లాడిపోతూ ఉంటే, సంఘం అంతా కూడా వేసారిపోతూ ఉంటే, సంఘం యొక్క శరీరము బలహీనమైపోతూ ఉంటే తేనెల పాలు ప్రవాహం దేవదేవుడు చూపిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఓ రాజు చెప్తున్న ప్రతి మాట కూడా వీళ్ళకి వణుకు పుడుతుంది. శరీరం కలిగిన ఆ రాజు చెప్పిన మాటకి లోబడిపోతూ ఉన్నాడు. రాజు చెప్తున్న మాటకి, శరీరం లోపుతూ ఉన్న ఆ సౌలు మాటకి వీళ్ళకి భయం పుడుతుంది. అయితే ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఆయన చేసిన వాగ్దానం మర్చిపోడు. ప్రజలు దప్పికతో ఉన్నారు, అలసిపోతూ ఉన్నారు. వారి చేతిలో సరైన ఆయుధం లేనప్పుడు కూడా యుద్ధానికి రెడీ అయిపోయారు. గల కారణము యోనాతాను చూపించిన ధైర్యం, యోనాతాను చూపించిన నమ్మకము. ఈరోజు సంఘములో కూడా అటువంటి నమ్మకస్తులు లేపబడుదురు గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే వీళ్ళకి ఆకలి చేత అలమటించబడుతూ ఉన్నారో, ఆకలి దప్పికల చేత వీళ్ళు పాడైపోతూ ఉన్నారో, ఆకలి దప్పికల చేత వీళ్ళ శరీరం బలహీనమైపోతూ ఉందో, దేవాది దేవుడు వాళ్ళ కళ్ళ ఎదుటనే తేనెల పాలు ప్రవాహాన్ని చూపిస్తూ ఉన్నాడు. కానీ తినాలి అంటే వీళ్ళకి రాజు చెప్పిన మాట గుర్తుకొస్తుంది. ఈరోజు ఎంతమంది లేవండి అలాగా? ప్రజలు భయపెడుతుంటే భయపడిపోతూ ఉంటాం. ప్రజలు ఏమైనా అంటే ఆ మాటకి మనము వణుకుపోతూ ఉంటాం. ప్రజలు ఏమైనా అంటున్నారంటే వాళ్ళ మాటను అంగీకరిస్తాం. కానీ దేవాది దేవుడి వాగ్దానాన్ని మాత్రం నేను జ్ఞాపకం చేసుకోను.
ఆ వాగ్దానాన్ని ఒక్కసారి కూడా మనము మన జీవితంలోనే ఒక్కసారి కూడా జ్ఞాపకం చేసుకోలేము. ఆ వాగ్దానం ఒక్కసారి కూడా మన జీవితంలో అవలంబించుకోవడం గల కారణం ఏంటంటే ప్రజల మీద ఉన్న నమ్మకము, ప్రజల్లో నాయకులు ఉన్న నాయకుల యొక్క మాటలు నమ్ముతున్నాం, కానీ వీళ్ళందరినీ కూడా నడిపించే దేవాది దేవుని మాట నమ్మకించలేము. మార్చబడాలి ఆలోచన. జనవరి ఫస్ట్ రోజు అందరూ కూడా వాగ్దానం తీసుకుంటామండి. ఆ వాగ్దానం పట్టుకుని ఏం చేస్తుంటాం? మళ్ళీ బైబిల్లో పెట్టేస్తుంటాం. అవునా? చేసే పనులు అయ్యి కదా. నేను కూడా అదే చేస్తుంటాను. నా దగ్గర చాలా వాగ్దానాలు ఉంటాయండి, ఇక్కడ ఎక్కడ కూడా ఉండే అన్నీ కూడా తీసేసినట్టుకున్నాయి. ఇటువైపు ఉన్నాయి, మా షారం తీసేసినట్టుకుంది ఇందులో. ఇగో అన్న దగ్గర రెండు వాగ్దానాలు ఉన్నాయి. నా దగ్గర సుమారు 10-15 వాగ్దానాలు ఉంటాయండి బైబిల్లో. మొన్న బైబిల్ కవర్ మార్చినట్టుకున్నారు షారుని. వాగ్దానం పట్టుకుని వెళ్ళిపోవడం కాదు, కానీ ఆ వాగ్దానం కొరకు ప్రార్థించేవారుగా ఉండగలగాలి. రాజు చెప్పాడు, ఎవరైనా సరే చిన్న నీళ్లు తాగినా భోజనం చేసినా మిమ్మల్ని శపిస్తాను, మీ శిరస్సును ఖండిస్తానని చెప్పి రాజు మాటను అంగీకరించారు. కానీ దేవదేవుడు చెప్తున్న ఆ యొక్క మార్గాన్ని చూడలేకపోయారు. కానీ యోనాతాను, నా దేవాది దేవుడు పౌరుషం కలిగిన వాడు, నా దేవాది దేవుడు నమ్మిక వేస్తున్నవాడు, నా దేవాదేవుడు నన్ను బలపరుస్తున్నవాడు, నా దేవాది దేవుడు నన్ను పోషిస్తున్నాడని, నా దేవాది దేవుడు నన్ను నడిపిస్తానని చెప్పేసి యోనాతాను తన కర్రను ముంచి తేనెలోనికి ముంచి ఆయన ఒక్కసారి టేస్ట్ చేస్తున్నప్పుడు తన కళ్ళు ఏమవుతున్నాయండి? ప్రకాశించబడుతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. 27వ వచనం చదువుకుందాం. 14వ అధ్యాయం 27వ వచనం చదువుకుందాం.
అయితే యోనా తన తండ్రి జనుల చేత చేయించిన ప్రమాణము వినబడలేదు.
అయితే యోనాతాను తన తండ్రి జనుల చేత చేయించిన ప్రమాణం వినబడలేదు
కనుక తన చేతి కర్ర చాపి
కనుక తన చేతి కర్రను చాపి దాని కొనను తేనె పట్టులో ముంచి
దాని కొనను తేనె పట్టులో ముంచి తన చెయ్యి నోటిలో పెట్టుకొనగా
తన చెయ్యి నోట్లో పెట్టుకొనగా.
అతని కనులు ప్రకాశించెను.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రజలు మాట్లాడుతున్న మాటలు పట్టించుకొనక, ప్రజలు మాట్లాడుతున్న ఏ మాటను కూడా నీ చెవిని పెట్టుకొనక, ప్రజలు మాట్లాడుతున్న ఏ మాటను కూడా నీ హృదయంలో పెట్టుకొని కనుక, నా దేవాది దేవుడు చూపుతున్న ప్రతి మాటను కూడా నీ చెవిని పెట్టుకొని, నా దేవాది దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాటను కూడా నీ హృదయంలో పుస్తకంలోని నువ్వు ప్రతిష్ట చేసుకోగలిగితే చాలు. ఆయన చేతిలో ఉన్న కర్రను తేనెలోనికి ముంచి తన నోటిలో పెట్టుకొనగానే ఇప్పుడు తన కళ్ళు ఏమవుతున్నాయండి? ప్రకాశించబడుతున్నాయి. సాక్ష్యం.
యోనాతాను బలమైన సాక్ష్యాన్ని ప్రజలు చూపిస్తున్నాడు. ఈ దినాన్ని ఏ రకమైన ప్రకాశవంతమైన ఉందో తన ప్రతి పరిస్థితిని కూడా ప్రజలు చూపిస్తూ ఉన్నాడు. ఏ రకమైన స్థితిలోనికి తన కళ్ళు ప్రకాశింపబడ్డాయో ఆ ప్రతి దాన్ని కూడా ప్రజలు చెప్తున్నాడంట. ఈ రోజు యోనాతాను మాట్లాడుతూ ఉన్నాడు, ఓ సైన్యమా, మీరు నా తండ్రి చెప్తున్న మాటలు ఏది లక్ష్య పెట్టొద్దు. ఎందుకొరకంటే నేను ఒక్కసారి ఈ తేనెలోనికి చేతి పెట్టి నా నోటిలో పెట్టుకుని కానీ నా కళ్ళు ప్రకాశించబడ్డాయి, నా ముఖం ప్రకాశించబడింది, నా ప్రతి ప్రతి పరిస్థితి కూడా ప్రకాశించబడ్డది. అలాగైతే నీవు ఒకవేళ ఈ తేనెలో నువ్వు కూడా చెయ్యి పెట్టి నువ్వు కూడా తినగలిగితే నువ్వు అధికమైన ప్రకాశవంతులకు వెళ్ళిపోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు పొందుకున్న ఆశీర్వాదము, నీవు పొందుకున్న అభిషేకము, నీవు పొందుకున్న ప్రభావము, నీవు పొందుకున్న ప్రతి పరిస్థితి కూడా మహిమలో నుంచి అది అధికమైన మహిమలోనికి వెళ్ళాలి. మహిమలోనికి, అధిక మహిమలోనికి నువ్వు వెళ్ళగలగాలి. స్థితిలో నుంచి అధికమైన స్థితిలోనికి వెళ్ళగలగాలి. ఆశీర్వాదంలో నుంచి అధికమైన ఆశీర్వాదంలోనికి వెళ్ళాలి. అయితే నువ్వు దేవుని సన్నిధానంలోనికి లోతుగా వెళ్ళగలగాలి. నీ కన్నులు ప్రకాశించబడాలి. నీ కళ్ళల్లోని తేజస్సు రాగలగాలి. ఆ కళ్ళల్లో కన్నీళ్ళు ఉండడానికి వీల్లేదు. ఆ కళ్ళల్లో దుఃఖం ఉండడానికి వీల్లేదు. ఆ కళ్ళల్లో అభిషేకం చేత నింపబడిన ప్రకాశవంతమైన నేత్రాలు కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అధికమైన ప్రకాశవంతమైన పరిస్థితిని నువ్వు చూడగలగాలి. యోనాతాను చేతుల్లో ఒక ఖడ్గం ఉంది, కానీ శత్రువుల హృదయాన్ని వణికించాడు. తండ్రి చెప్పాడు, ఎవరైనా సరే భోజనం చేస్తే వాళ్ళ శిరస్సును ఖండిస్తానన్నా ఆ మాటలు లక్ష్య పెట్టకుండా నా దేవుడు నాకు ఇచ్చిన అవకాశం ఇది. నా దేవుడు ఈ అడవుల్లోని జల ప్రవాహాన్ని తీసుకురాలేదు, కానీ తేనెల పాలు ప్రవాహాన్ని తీసుకొచ్చాడంటే నా దేవుడు ఇచ్చిన అవకాశం ఇది. అపవాది ఆయన ఇస్తున్న అవకాశాలన్నీ దొంగిలించేస్తాడేమో, అయితే వివేచన జ్ఞానం కలిగి నువ్వు ఉండగలగాలి దేవుని సన్నిధానంలో.